శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పెళ్లి తర్వాత ఏ రాశి అమ్మాయిలు లైఫ్ పార్ట్నర్తో, పిల్లలతో ఎలా ఉంటారో, మ్యారిటల్ లైఫ్లో రాశిని బట్టి స్త్రీలు ఏ విధంగా ఉంటారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన ఆడవాళ్ళు మ్యారేజ్ తర్వాత పర్ఫెక్ట్ ఇల్లాలు అనిపించుకుంటారు. ఎందుకంటే మేషరాశి ఆడవాళ్ళు ఎవరైనా సరే వివాహం తర్వాత కుటుంబాన్ని, భర్తని, పిల్లల్ని చాలా చక్కగా చూసుకుంటారు. అలాగే మేషరాశి ఆడవాళ్ళు భర్త పరంగా ఏం కోరుకుంటారంటే సక్సెస్ఫుల్ భర్త రావాలని కోరుకుంటారు. అంటే లైఫ్లో టాప్ పొజిషన్లో సెటిల్ అయినటువంటి భర్త రావాలని మేషరాశిలో జన్మించిన అమ్మాయిలు కోరుకుంటారు. అలాగే తమ కుటుంబానికి ఎప్పుడూ కూడా ఫైనాన్షియల్గా మంచి స్టెబిలిటీ ఉండేలాగా, ఆర్థికంగా మంచి రక్షణ కలిగించేటటువంటి భర్త ఉండాలని మేషరాశి ఆడవాళ్ళు కోరుకుంటారు. అలాగే వృషభ రాశి ఆడవాళ్ళు వివాహం తర్వాత ఎలా ఉంటారంటే, వివాహం తర్వాత వాళ్ళు జీవితంలో చాలా హ్యాపీగా ఉంటారు. కుటుంబానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. భర్త పిల్లల విషయంలో ప్రతి విషయంలో కూడా వృషభ రాశి అమ్మాయిలు కేర్ ఎక్కువ తీసుకుంటారు. వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే మిథున రాశి ఆడవాళ్ళు వివాహం తర్వాత ఎలా ఉంటారంటే, మిథున రాశి ఆడవాళ్లలో ఒక చమక్కు ఉంటుంది. అంటే మాట్లాడేటప్పుడు ఒక సెటైర్ వేసే లక్షణం ఉంటుంది. అందువల్ల సరదాగా, చిలిపిగా, తుంటరిగా ఒక్కొక్కసారి మాట్లాడేటటువంటి లక్షణం మిథున రాశి ఆడవాళ్లకు ఉంటుంది. కానీ పెళ్ళయ్యాక దాదాపుగా సంవత్సరాలు గడిచే కొద్దీ వాళ్ళ ప్రవర్తన మార్చుకుంటూ ఉంటారు. మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి. భర్త మీద ఎక్కువగా డిపెండ్ అయ్యి ఉంటారు. ఇండిపెండెంట్గా కాకుండా భర్త మీద ఎక్కువగా మిథున రాశి ఆడవాళ్ళు ఆధారపడుతూ ఉంటారు. అలాగే మిథున రాశి అమ్మాయిలు ఎక్కువగా ఏం కోరుకుంటారంటే తెలివైన భర్త రావాలని కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఒక నాలెడ్జ్ అనేది మిథున రాశి ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఒక సెటైర్ వేయగలరు, చాకచక్యంగా మాట్లాడగలరు, అలాంటి సమర్థత ఉంటుంది. కాబట్టి బాగా తెలివైన భర్త రావాలని మిథున రాశి అమ్మాయిలు కోరుకుంటారు. అలాగే కర్కాటక రాశిలో జన్మించినటువంటి ఆడవాళ్ళు చాలా ఆదర్శవంతమైనటువంటి భార్యలుగా పేరు తెచ్చుకుంటారు. అంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. సెన్సిటివ్ నేచర్. మాట అన్నా గొడవలకు వెళ్లకుండా కర్కాటక రాశి ఆడవాళ్ళు మనసులో పెట్టుకునే లక్షణం కలిగి ఉంటారు. అలాగే భర్తకు ఎప్పుడూ కూడా నమ్మకస్తురాలిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అదేవిధంగా తల్లిగా చాలా ఎక్కువ ప్రేమ చూపిస్తారు. పిల్లల మీద విపరీతమైన ప్రేమను ప్రదర్శిస్తూ ఉంటారు. భర్తను ఎప్పుడూ కూడా అర్థం చేసుకుంటూ ఉంటుంది. భర్త కష్టాల్లో ఉన్నప్పుడు కూడా తల్లిలాగా ఆదరిస్తూ ఉంటుంది. అలాగే భర్తకి ఎప్పుడూ కూడా సపోర్టుగా ఉండటమే కాకుండా తనకి లైఫ్లో అన్ని రకాలుగా సపోర్ట్ చేసే భర్త రావాలని కర్కాటక రాశి ఆడవాళ్ళు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అలాగే సింహరాశిలో జన్మించినటువంటి ఆడవాళ్ళు చాలా ఆర్గనైజ్డ్గా ఉంటారు. ప్రతి విషయంలో కూడా ఒక క్యాలిక్యులేషను, ఒక ఆర్గనైజేషన్ అనేది వాళ్ళకి పెళ్లి తర్వాత ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి కూడా కొంత టైం అనేది కేటాయించుకుంటారు. వివాహం తర్వాత కుటుంబమే సర్వస్వం అనుకోకుండా కుటుంబంలో బాధ్యతలతో పాటుగా వాళ్ళ వ్యక్తిగత బాధ్యతలు కూడా నిర్వహించుకుంటూ అన్నీ ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటారు. అలాగని ఇంటి పనులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయరు. భర్తకి ఎప్పుడూ కూడా ఆదర్శంగానే ఉంటారు. అయితే సింహరాశి ఆడవాళ్ళు ఎక్కువగా నమ్మకంగా భర్తకు వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే కన్యారాశిలో జన్మించినటువంటి ఆడవాళ్ళు వైవాహిక జీవితంలో చాలా సున్నితంగా ఉంటారు. సెన్సిటివ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా చాలా ఎనలిటికల్గా ఆలోచించేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. భార్యగా, తల్లిగా ప్రతి విషయంలో కూడా సెన్సిటివ్గా వ్యవహరించే లక్షణం ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా తన కంట్రోల్లో ఉంచుకునేటటువంటి లక్షణం కన్యారాశి ఆడవాళ్ళకి వివాహం తర్వాత ఎక్కువగా ఉంటుంది. బాధ్యత ఉన్నటువంటి వ్యక్తిని భర్తగా పొందాలని కన్యారాశి ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అంటే భర్త ఎప్పుడూ కూడా లైఫ్లో రెస్పాన్సిబుల్గా ఉండాలని కన్యారాశి ఆడవాళ్ళు కోరుకుంటూ ఉంటారు. తర్వాత తులారాశి ఆడవాళ్ళ విషయానికి వస్తే, తులారాశిలో జన్మించిన ఆడవాళ్ళు వివాహం ముందు, వివాహం తర్వాత చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎప్పుడూ కూడా పొగడ్తలు అందుకుంటూ ఉంటారు. ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువగా పొగడ్తలు అందుకునే లక్షణాన్ని కలిగి ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా సామరస్యాన్ని ఎక్కువగా కోరుకుంటారు. ఇంటి పనులను బాగా ఎంజాయ్ చేస్తూ చేసే లక్షణము తులారాశి ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. భర్త ఎప్పుడూ కూడా వాళ్ళని ముద్దు చేయాలని కోరుకుంటూ ఉంటారు. తులారాశి ఆడవాళ్ళు ఎప్పుడు ఏం కోరుకుంటారంటే, నా భర్త నన్ను గారాబం చేయాలి, నన్ను బుజ్జగించాలి, ఇలాంటి లక్షణాలు తులారాశి ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. సౌకర్యవంతమైనటువంటి ఫెసిలిటీస్, విలాసవంతమైనటువంటి జీవితాన్ని కోరుకుంటారు. ఆ తర్వాత వృశ్చిక రాశిలో జన్మించిన ఆడవాళ్ళు వివాహాన్ని చాలా సీరియస్గా తీసుకునేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఎవరినైనా ఇష్టపడితే మాత్రం, లవ్ చేస్తే మాత్రం వాళ్ళని చాలా సీరియస్గా లవ్ చేసి వాళ్ళతోనే కమిట్ అయ్యి వాళ్ళనే వివాహం చేసుకునే లక్షణం వృశ్చిక రాశి అమ్మాయిలకు ఎక్కువగా ఉంటుంది. అలాగే తమ కుటుంబం సంతోషం కోసం ఎలాంటి కష్టమైనా దానికి సిద్ధపడటానికి ఎప్పుడూ కూడా వాళ్ళు రెడీగా ఉంటారని చెప్పుకోవాలి. అలాగే వృశ్చిక రాశి ఆడవాళ్ళని అందరూ కూడా వివాహం తర్వాత గౌరవిస్తారు, ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వాళ్ళ కోరికలు తీర్చటంలో, అంటే వాళ్ళకి ఏవైనా విలాసాల పరంగా కానీ, జీవితంలో ఉన్న టార్గెట్స్ పరంగా కానీ, ఎయిమ్స్ పరంగా కానీ వాటిని తీర్చటంలో భర్త అపజయం పొందితే మాత్రం మనసుకి బాధను పొందుతారు. అటువంటప్పుడు భర్తతో సాన్నిహిత్యం కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ధనుస్సు రాశి ఆడవాళ్ళు వైవాహిక జీవితంలో ఫ్రెండ్లీ నేచర్ ఎక్కువగా కోరుకుంటారు. హస్బెండ్ ఎప్పుడూ కూడా ఒక ఫ్రెండ్గా ట్రీట్ చేయాలని ధనుసు రాశి ఆడవాళ్ళు ఎక్కువగా కోరుకుంటారు. అలాగే భర్తకు ప్రతి విషయంలో కూడా తనే మెయిన్ అన్నట్లుగా ఉండాలని కూడా ధనుస్సు రాశి ఆడవాళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మకర రాశి స్త్రీలు ఎలా ఉంటారంటే, మకర రాశి ఆడవాళ్ళు తమపై తమ భర్తకు పూర్తి నమ్మకాన్ని కుదుర్చుకుంటారు. అంటే ప్రతి విషయానికి కూడా భర్త తమనే అడిగేలాగా, తమను పూర్తిగా నమ్మేలాగా మకర రాశి స్త్రీలు ఆ నమ్మకాన్ని భర్త దగ్గర పొందగలుగుతారు. అలాగే భర్తను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. భావోద్వేగాన్ని ఎలా తెలపాలో మాత్రం తెలియదు. ఒక్కొక్కసారి ఎమోషన్ వచ్చినప్పుడు ఆ ఎమోషన్ని ఎలా తెలపాలో తెలియదు, కానీ చాలా కూల్గా, రిజర్వ్డ్గా ఆ ఎమోషన్ హ్యాండిల్ చేసే లక్షణం మకర రాశి ఆడవాళ్ళకు ఉంటుంది. ఆ తర్వాత కుంభరాశి మహిళలు వివాహం తర్వాత చాలా సింపుల్గా ఉంటారు. హస్బెండ్తో ఫ్రెండ్లీగా ఉంటారు. తమకు సరైన వ్యక్తి దొరికే వరకు లైఫ్లో అసలు కమిట్ గారు, పెళ్లి గురించి ఆలోచించరు. సరైన వ్యక్తి దొరికాడు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కమిట్ అవుతారు. ఆశించినంతగా వంటలు చేయలేకపోతూ ఉంటారు. అయినప్పటికీ కూడా భర్త సహాయ సహకారాలు లభిస్తాయి. చాలా నిజాయితీగా ఉంటారు. వాళ్ళ ఫీలింగ్స్ ఏవైనా సరే, అవి బాధ కలిగించేవైనా సంతోషం కలిగించేవైనా వాటిని భర్తకు చెప్పడానికి ఏమాత్రం వెనుకాడరు. జీవితం చాలా రొటీన్గా ఉందని అనిపిస్తే మాత్రం ఒక అడ్వెంచర్ చేయటానికి ఏమాత్రం వెనుకాడరు. అడ్వెంచర్ చేసి లైఫ్ని థ్రిల్గా మార్చుకోవాలనే ఆలోచనలు కుంభరాశి ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత మీనరాశి ఆడవాళ్ళు తమకు జీవితాంతం అండగా ఉండి చాలా ధైర్యంగా ఉండేటటువంటి వ్యక్తులను భర్తగా కోరుకుంటారు. అంటే లైఫ్ టైము వాళ్ళు భర్త నుంచి సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. భర్తకి ఎక్కువ ధైర్యం ఉండాలని కోరుకుంటారు. వైవాహిక జీవితంలో ఎంత కష్టం ఎదురైనా సరే అనుభవిస్తారు, కానీ మ్యారేజ్ లైఫ్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరు. త్వరలోనే తమ జీవితం బాగుపడుతుందని, మ్యారేజ్ లైఫ్లో ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయని మీనరాశి ఆడవాళ్ళు బలంగా నమ్ముతారు. కాబట్టి ఎవరైనా సరే రాశిని బట్టి, రాశి లక్షణాలను బట్టి ఆ రాశి వాళ్ళను వివాహం చేసుకున్నట్లయితే, వాళ్ళ అభిరుచులకు తగ్గట్టు వివాహం చేసుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత చక్కగా ఉంటుంది. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా?
అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా మాచిరాజు ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. Machiraju Bhakti ఛానల్ చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.